బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. యజ్ఞ కార్యములయందు ఉపయుక్తమగు సృణాది సాధనములు బ్రహ్మము, హోమము చేయబడు ద్రవ్యము బ్రహ్మము, అగ్నియు బ్రహ్మము, యజ్ఞము నాచరించు కర్తయు బ్రహ్మము, హవన క్రియయు బ్రహ్మము. ఈ బ్రహ్మకర్మయందు స్థితుడై ఉండు యోగి ద్వారా పొందదగిన యజ్ఞ ఫలము కూడా బ్రహ్మమే. ఈ శ్లోకం వచ్చేసి శ్రీమద్ భగవద్గీత 14వ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాస యోగంలోని 24వ శ్లోకం అండి. ఇక్కడ దీని తాత్పర్యం వచ్చేసి యజ్ఞము అంటే పూజ కాదండి. మనము యజ్ఞం అంటే మనం చేసే పని అనుకొని ఆ పనిని చాలా 100% దానిపై అంకితభావంతో మనసు ఉంచి పని చేస్తేనే అది దైవ కార్యము. ఏ పని చేసినా చిన్నదని భావించకుండా ఆ పని మనకు మనము 100%, 100కు 100 రెట్లు పర్సెంట్ అంకితభావంతో పనిచేసి దాని ఫలితమును పొందాలని ఈ శ్లోకం చెప్తుందండి. యజ్ఞం అంటే పూజలు చేసుకుంటూ ఉంటే మనకు భుక్తి ఎలా దొరుకుతుందండి? అందుకే ఏదో ఒక పనిని వెతుక్కొని పని చేసి దాని ద్వారా మనం పొందదగిన ఫలితమును చూడండి ఎంత బాగా ఉంటుందో అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఇక్కడ మా నాన్నగారైనటువంటి శ్రీ ఆవిటి శ్రీశైలం గారు మొన్న టౌన్ హాల్లో నిర్వహించిన రావణ బ్రహ్మ ఏకపాత్రాభినయం vlogలో పెట్టాను, చూడండి. ఆ డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. అలాగే ఇక్కడ కళాకారిణి పేరు వచ్చేసి రాధిక, కర్నూలు నుంచి వచ్చారు. అలాగే మేకప్ను వేసుకునే దగ్గర నుంచి ఎందుకు చూపిస్తున్నానంటే stage పైన ఈ కళాకారులు పోషించే పాత్రలను డైరెక్ట్ చూస్తూ ఉంటాం కదా. అదే కాకుండా మేకప్ ఎలా వేసుకుంటారు, ఎన్ని గంటలు పడుతుంది, అలాగే వాళ్ళు చెప్పే డైలాగ్స్ ఎలా గుర్తుపెట్టుకుంటారు మొదలైన ఇత్యాది విషయాల గురించి మీకు ఈ vlogలో చెప్పదలుచుకున్నానండి. అందరికీ నమస్కారం. Welcome to my channel mithai Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుడిని వేడుకుంటూ welcome to today's vlog అండి. ఇక్కడ విజయరాణి, ఇక్కడ మేకప్ వేసుకుంటున్న కళాకారిణి పేరు విజయరాణి, గుడివాడ నుంచి వచ్చారంట. అలాగే ఈ నాటక రంగాన్ని కొద్దో గొప్ప ప్రదర్శితం చేసే పెద్ద మనుషులు, అలాగే కళా పోషకులు, కళాభిమానులు కొద్దిమంది ఉన్నందుకు ఇవి కూడా ప్రదర్శితమవుతున్నాయండి. నేటి కాలంలో ఇవి చాలా కనుమరుగవుతూ ఉన్నాయి. దీనికి చాలా బాధగా ఉంది. అలాగే ఇప్పుడు రాను రాను radio ఫస్ట్ ఈ కళాకారులు rangasthalamలో ప్రదర్శించేటివి చూస్తుంటిమి, తర్వాత radioలో విన్నాము, తర్వాత టీవీలో చూసాము, ఇప్పుడేమో సెల్ ఫోన్స్లో వస్తున్నాయి. తర్వాత కళ వివిధ రూపాలుగా మారుతూ రూపాంతరం చెందుతూ వస్తుందండి కళను చూసే విధానము. అదేవిధంగా ఇలాంటి కళాకారులను పోషించాల్సిన బాధ్యత కూడా మనపై ఉందని నేను అనుకుంటూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళకు నాలుకపై ఉండే సరస్వతి వాళ్ళు చెప్పే డైలాగ్స్ వినండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా. మొత్తం ఆశాంతం తిలకించి వాళ్ళు పడే కష్టానికి ఈ వీడియోలో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేశాక పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని నొక్కేసేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ వస్తాయండి. మన ఛానల్లో ఒక మంచి మోటివేషనల్గా, స్పిరిచువల్గా మా నాన్నగారు ఇచ్చే ప్రవచనాలు అనుకోండి, అలాగే టెంపుల్స్ విజిట్స్ అవన్నీ కూడా చూపిస్తున్నాను. ఒక భక్తి భావనతోటి నా ఛానల్ని చూసి మీరు కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్లో ఉండి, చాలామంది ఏం పని చేయాలి ఏం పని చేయాలి అని అనుకుంటుంటారు. మనకు దేవుడు ఏదో ఒక కళ రూపంలో ప్రతి మనిషికి ఒకటి ఇస్తూ ఉంటాడండి. ఆ కళను మనం మెరుగుపరుచుకొని ముందుకు వెళ్ళి మనకు సాధ్యమైనంత వరకు బతకడానికి కృషి చేయాలని నేను అనుకుంటూ ఉంటానండి. పని చిన్నదా పెద్దదా అని కాదండి, దాన్ని ఎంత అంకితభావంతో చేసి ఫలితాన్ని పొందుతున్నామో అది చూసుకోవాలి. దేవుడిని మొక్కాలి, పూజ చెయ్యాలి అని అనుకుంటారు, కానీ దేవుడిని మొక్కడం కాదండి, పనిలో దైవాన్ని చూసుకొని ఆ ఫలితాన్ని పొందితే మనకు ఇంత భుక్తి దొరుకుతుందని నేను అనుకుంటూ ఉంటానండి. ఇక్కడ చూడండి, కళాకారులు వాళ్లకు ఆ సరస్వతి ప్రసాదించిన కళలను తమ భుక్తి కోసం ఈ విధంగా చేసుకొని అభివృద్ధి చెందుతూ ఉంటారండి. ఈ కళలకు ఇప్పుడైతే టికెట్స్ లేకుండా ఫ్రీగానే ప్రదర్శన చూపిస్తున్నారు. ఈ ప్రదర్శనలను శ్రీ నటకిరీటి శ్రీ బంగారు పెద్ద వెంకటయ్య గారు ఈ గాజులపేట గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారండి. దీనికి శ్రీ వి మనోహర్ రెడ్డి అడ్వకేట్ గారు, అలాగే శ్రీ బాద్మి శివకుమార్ గారు, ఇంకా శ్రీ గోరేటి వెంకన్న గారు, అలాగే శ్రీ హనుమంత్ రెడ్డి మ్యూజిక్ టీచర్ అనుకోండి, చాలామంది ఇంకా ఇత్యాది ప్రముఖులందరూ కూడా ఉన్నారండి. నేను ఒకరోజు వెళ్ళి ఇలా చూసి వీడియో తీసి చెప్తున్నానండి. నేనైతే ఎక్కువగా వెళ్ళను ఈ కార్యక్రమాలకు. ఇంకా ఈ కొద్దిగా టైం దొరికినందుకు వెళ్ళి ఇవన్నీ షూట్ చేసి మీకు కూడా చూస్తారనేసి, మీరు కూడా చూస్తారనేసి ఈ విధంగా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకుముందు రావణ బ్రహ్మ అనే ఏకపాత్రాభినయం ఒక vlog వీడియో తీసి అప్లోడ్ చేశాను చూడండి. అది మొత్తం డైరెక్ట్ టెలికాస్ట్ చేశానండి, అప్లోడ్ చేశాను చూడండి. ఈ వీడియోను తప్పకుండా స్కిప్ చేయకుండా మాత్రమే చూడండి. ఎందుకంటే స్కిప్ చేస్తూ ఉంటే మాత్రము మనము కళలకిచ్చే గౌరవము ఏ పాటిదో అర్థమవుతుందండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, కళాకారులు stage పైన 100కు 100 వాళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్కి ఈ మేకప్ మంచిగా ఉంటేనే అది రక్తి కట్టిస్తుంది కదా. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో కూడా తెలియచేయండి. మా నాన్నగారు వచ్చేసి చిన్నప్పటి నుంచి ఈ కళలను ఒక కళాకారుడిగా అభినయిస్తూ, అదేవిధంగా ఎన్ని ఆటంకాలు వచ్చినా తన విధులు అంటే ఇంట్లో బిజినెస్ ఉంటుందండి, ఆ బిజినెస్ని చూసుకుంటూ తనకున్న కొద్దిపాటి సమయాన్ని ఈ విధంగా కేటాయిస్తూ ఉంటారండి. నాన్న బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పవచ్చండి.
అలాగే ప్రవచనకర్త, అలాగే మోటివేషనల్ స్పీచ్లు కూడా ఇస్తారండి స్కూళ్ళల్లో, కాలేజీలలో. మీకు నంబర్ కావాలిస్తే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కామెంట్లో తెలియచేయండి. మోటివేషనల్ స్పీచ్ అంటే స్కూళ్ళల్లో, కాలేజీలలో ఇప్పిస్తూ ఉన్నారండి టీచర్స్. ప్రైవేట్ స్కూల్స్ అనుకోండి, గవర్నమెంట్ స్కూల్స్ అనుకోండి, పిల్లలకు మోటివేషన్ క్లాసెస్ అయితే ఇస్తున్నారు మా ఏరియాలో. ఇక్కడ చూడండి, చిన్న అమ్మాయి కూడా ఒక పాత్ర పోషిస్తూ ఉందండి. ఈ అమ్మాయి సత్యహరిశ్చంద్రుడికి కుమారుడిగా నటిస్తూ ఉందండి. తన చిన్న చిన్న ముద్దు మాటలతో చెప్తూ వస్తుంది. ఇక్కడ కొద్దిసేపు అయ్యాక దీనిలో డైరెక్ట్ డైలాగ్స్ వాళ్ళు stage పైన వేసేవన్నీ కూడా సీన్స్ రూపకంగా కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. తప్పకుండా చూడండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇంకా మా నాన్నగారు రెడీ అయిపోయారు స్టేజీ పెర్ఫార్మెన్స్ కోసము. ఇంకా ఇట్లా ఆహార్యం మంచిగా అనిపిస్తేనే ఆ పాత్ర రక్తి కడుతుంది కదా. అదేవిధంగా మా నాన్నగారిని చూస్తే కొద్దిగా ఎస్వి రంగారావుని చూసినట్టు కొద్దిగా అనిపిస్తుందండి. డైలాగ్ డెలివరీ కూడా ఇప్పటికి కూడా దాదాపు 68, 70కి నియర్గా ఉన్నారండి వయసు. అయినా కూడా తొనకకుండా బెనకకుండా డైలాగ్స్ అయితే చాలా మంచిగా ప్రస్ఫుటంగా క్లియర్గా వస్తూ ఉంటాయండి మా నాన్నగారికి. అదే సరస్వతి మాత ఇచ్చిన కటాక్షం అనుకుంటూ ఉంటామండి. అలాగే కళాకారులను చిన్న చూపు చూస్తూ ఉంటారండి చాలామంది. ఆ కళాకారులను ఆ విధంగా చిన్న చూపు చూడకుండా వాళ్ళు ఇచ్చే పర్ఫార్మెన్స్లకి తప్పకుండా మనం కొద్దో గొప్ప ప్రోత్సాహం ఇస్తేనే వాళ్ళు ముందుకెళ్తారండి. కళాకారులు అనేది ఇదొక వృత్తి అనుకోవాలి, అంతే తప్ప వాళ్ళు చేసే పాత్రలను వాళ్ళు చేసే కొద్దిమంది చేసే పనుల వల్ల ఇట్లా వచ్చిందని అనుకుంటాను.
సార్ చెప్పడం చాలా ఆనందదాయకం.
ఇక వినండి, కొన్ని కొన్ని స్కిట్స్ లాగా చూపిస్తున్నాను.
మరి ఈ కళా వారసత్వాన్ని, సాంస్కృతిక సంపదను ఒక తరం నుంచి ఇంకో తరంకి అందించే ఆ ఓపిక, సహనం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఆ తాపత్రయం ఉంటే ఈ కళలు కలకాలం నిలబడతాయి. అయితే ఇప్పుడు భూత్పూరు కళాకారులు ఎవరైతే ఉన్నారో దయచేసి వారు ఆ పాత్రలు వేసుకోవడానికి మేకప్ రూమ్ లోకి రావాలి. ఇప్పుడు తర్వాత సత్య హరిశ్చంద్ర నాటకం నుండి రాజధాని ఘటం, అంటే పూర్తి నాటకం ప్రదర్శింపబడుతుంది. రాజధాని ఘటంలో హరిశ్చంద్రుడిగా పోలీ.
వస్తున్నా.
మనుష్య మాంసముల భారము మిప్పుడు మచ్చరాహతింగలుగు సుఖోపజీవనము గ్రామ జనానికి నేటి కంటే. సత్యకీర్తి, ఏమది చూచుచుండగానే బెబ్బులి అదృశ్యమైనది. అయినను కొంత ముందుకేగి చూద్దాం. సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన ముని ఆశ్రమ ప్రాంత భూమి చూడు. అదిగో నడరేపునున్న సెలయేరు ఆ పుంతల రెల్లుగాళ్ళు గతగ్రహంబులు కొన్ని కోయబడినట్లుండోచే. ఆ అందుండి సాగి గదుష్టంబున పోవుగాళ్ళ నడకెక్కిల్లు పోగా ఈ చంట నయదే నయదే ఈ వారాపుటాహు తెంపుడమిటి ఎంబైన నెట్టావికిల్. ఆ ఆ సత్యకీర్తి, ఇది ఒక పుణ్య ఆశ్రమము.
ప్రభు,
ఇందు వేట కుడంగరాదు. ఎరకలను దూరంగా పోయి వేటాడదాం పద. ఆ సత్యకీర్తి, ఇచ్చట చంద్రమతి లోహితాస్యులు ఎంత దూరంలో ఉన్నారో చూడు.
ప్రభు, పాపం వారు ఇటే వచ్చి
తండ్రి లోహిత, నీది అరణ్య మృగములను చూచి జడేలేదు కదా.
నాయనా, నీవంతటి వాడవే.
దేవి, ఇప్పుడు మనమున్న స్థలము ఒక ముని ఆశ్రమము సుమా.
నాథ, ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో?
దేవి.
గురువు విశ్వామిత్రుడిచే నీకు కీడు మూడినది.
దేవి, విశ్వామిత్ర నామశ్రవణ మాత్రమున నీవిట్లు ఉలికి పడితివేమి?
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమమందున్నను, ప్రశాంతమైన ఈ ఆశ్రమమందున్నను నా మనం మేలాగునో ఉన్నది స్వామి.
అవును దేవి, నాకు కూడా అట్లనే ఉన్నది. చిత్తం వేటికో కలవరపడుచున్నది.
ఘోరమైన వేట కార్యం నిర్వహించుట మీ చిత్తమిట్లున్నది, అంతకంటే మరి ఏమీ లేదు.
అట్లే కావచ్చును.
దేవి, సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించుట చేసేటావు. నేడు నాకు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
అలాగునైనా ఆ క్రొమ్మావిగున్న నీడన చిగురుటాకు సజ్జనేర్పరచదా నా అంకతలంబు తలగడగా నమర్చుకుని ఇంచకసేపు సుఖనిద్ర పొందును స్వామి.
దేవి, పగటి వేళ నిద్రకేర్పడినది కాదు చూడు. అరులన్ ఎలుచుటో కంపముల్ వడయుటో ఆర్తి ప్రజలన్ బ్రోచుటో సురులన్ తనుపుటో.
అడుగులను తెచ్చినాడ నీ వారగింప కొండపై నుండు దేవుని కొండ ఎంత పత్ని పూజింపగలరే ఎవ్వరనైనా.
బాత్రూంలో నీళ్ళు లేవంట పాపం.
అమృత భోజనుడు నీకు అట్లు ఇట్లు నివేదింపగలని సిగ్గుపడుచుండు.
బాత్రూంలో నీళ్ళు లేవంట.
మిత్రమా, అదేమిటయ్యా మిత్రమా, అదేమిటయ్యా అలా మాట్లాడుచుంటివి? ధనమైనను పుష్పమైనను మిత్రమా, ధనమైనను పుష్పమైనను ఫలమైనను సలిలమైనను పాయని భక్తికి కొలిచియు జనులర్పించిన జలమిన ఇంత భద్రముగా ఇన్ని ముళ్ళేసి తెచ్చామంటే ఇలా లేదు, ఇంత కానుకనే పంపి ఉంటుంది. మిత్రమా, ఆ దేవి అటుకులు గోకుల విరిచిన తర్వాత ఈ వీటి విషయమే మర్చిపోయినాం. ఆహాహాహా ఆహా ఆహా, ఎంత కంగమ్మ ఉన్నాయి ఈ అటుకులు. రుక్మిణి, కొన్ని నీవు కూడా తిని చూడుము. ఆహాహా.
ఇలా నాటక ప్రదర్శనను వారి శక్తి మేరకు అదేవిధంగా చాలా మంచిగా నిర్వహిస్తూ శ్రీ బంగారు పెద్ద వెంకటయ్య గారి ఆధ్వర్యంలో, గాజులపేట వారి ఆధ్వర్యంలో ఇలా ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉంటారండి మా మహబూబ్ నగర్ టౌన్ హాల్లో. దీనికి తమ చేయూతనందిస్తున్న చాలామంది వ్యక్తులు, పెద్దవాళ్ళు ఉన్నారండి. దానిలో Shri V Manohar Reddy senior advocate గారు, అదేవిధంగా శ్రీ గోరేటి వెంకన్న గారు, అదేవిధంగా శ్రీ బాద్మి శివకుమార్ గారు, ఇంకా కొద్దిమంది పేర్లు తెలియదండి. నేను ఆ రోజు చూశాను. చాలా నేనైతే వెళ్ళను ఎక్కువ మట్టుకి. ఈ విధంగా నాటక ప్రదర్శనల అనంతరము వారికి ప్రశంసాపత్రము, అదేవిధంగా తమకు తమ చేయూత ప్రకారం ఎంతనో కొద్ది కొద్దిగా నగదు రూపేణా వాళ్ళకు దారి ఖర్చులకు ఇస్తూ ఉంటారండి. ఈ విధంగా శ్రీ గోరేటి వెంకన్న గారు కూడా మా జిల్లా వ్యక్తి కావడం మాకు సంతోషము. అదేవిధంగా ఇక్కడ మా ఫ్రెండ్ అడ్వకేట్ అండి.
వాళ్ళ నాన్నగారు కూడా ఒక కళాకారులే.
మీతో పాటుగా 20-30 ఏళ్ళ వాళ్ళని తీసుకొని వస్తే అసలు రుక్మిణి ఎవరు, సత్యభామ ఎవరు, కృష్ణుడు ఎవరు, గయుడు ఎవరు, అర్జునుడు ఎవరు, ఇదంతా తెలవాలి.
తను కూడా వివిధ రకాల పాత్రలు, శ్రీకృష్ణుడు అనుకోండి, రాముడు అనుకోండి, ఇలాంటి ఇత్యాది పాత్రలు తను కూడా పోషిస్తూ ఉంటారండి.
ఆ పిల్లలు ఎదగాలి కనుక కనీసం వచ్చేటప్పుడు ఒకరొకరు ఇద్దరు ముగ్గురు తీసుకొని వస్తే ఈ కార్యక్రమం ఇంకా బాగుంటుంది నా కోరిక.
ఇలా కళాకారుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు నా ఫ్రెండ్స్గా ఉన్నందుకు చాలా సంతోషం అనిపిస్తూ ఉందండి.
వెంకన్న గారు వెళ్ళిపోవాల్సి ఉంటుంది, వారికి ఏంటంటే చాలా ఆలస్యం చేసినాం సార్, క్షమించాలి.
అదేవిధంగా శ్రీ వి మనోహర్ రెడ్డి గారు ఇలా స్పీచ్ ఇస్తూ తమ విలువైన సమయాన్ని ఇలా కేటాయిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
మీరు ఒక రెండు ముక్కలు మా కళాకారుల గురించి ఉద్దేశించి మాట్లాడాలని కోరుతున్నాను.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా
చాలా
చేసిన వ్యక్తి పేరు వచ్చేసి శ్రీ రాములు గారండి.
నేను ఈ వేదిక ఎక్కడం కష్టంగా ఉంటుంది నాకు.
ఆయన వృత్తిపరంగా ఒక గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నారు.
బయట అక్కడ గుర్తుపట్టడం లాస్ట్లో కూర్చున్నా. బాగా అద్భుతంగా అందరూ కళాకారులు.
అదేవిధంగా చాలామంది కూడా ఉన్నారండి ఇక్కడ.
నేను ఈసారి బాగా విశేషంగా బాగా ఒక నటించిన
ఒకరికి ఒకరు చేయూతను అందించుకుంటూ ఇలా నాటక రంగాన్ని, ఈ రంగస్థల కార్యక్రమాలు నిర్వహించుకుంటూ కొద్దో గొప్ప వాళ్లకు ఈ అభిరుచి మేరకు నిర్వహించుకుంటూ ఉంటారండి.
ఊరు గాల్లో పేటగా పాట ఊరే నీరు పాట ఊరు బాగా అద్భుతంగా బంగారు వెంకటయ్య కృష్ణుడి ఒక్కరే కాదు, ప్రతి నటుడు.
దీంట్లో చాలామంది కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, అలాగే కళా అభిమానులు ఉన్నారు, కళా పోషకులు ఉన్నారండి.
తర్వాత ఆయన
ఇంకా కొంతమంది కళాకారిణులు, మహిళా కళాకారిణులు ఉంటారు కదా, రకరకాల ఊర్ల నుంచి వచ్చారండి.
షార్నాడు కృష్ణుడు, తర్వాత షార్నాడు ట్రైలర్ తర్వాత లాస్ట్ సినిమా, తర్వాత స్త్రీ పాత్రలు మంగళమ్మ వాళ్ళు, ఈ తర్వాత ఈయనెవరు మన మా పటేల్ పటేల్ వెంకటయ్య, పటేల్ వెంకటయ్య, అందరూ వెంకటయ్య.
ఆధుని మేకప్ artist పేరు వచ్చేసి వీరాంజనేయులు, చిన్న అబ్బాయేనండి. ఆ అబ్బాయి మంచిగా మేకప్ వేశారు మా నాన్నగారికి, దానికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఆదోని నుంచి, కర్నూలు నుంచి, గుడివాడ నుంచి, ఇంకా చాలా దూరాల నుంచి వచ్చారండి.
తర్వాత ఇప్పుడు ఆయన బ్రాహ్మణ పాత్ర, బ్రాహ్మణ పాత్ర
వారికి కొద్దో గొప్ప నగదు రూపేణా ఇస్తూ ఉంటారండి. అలాగే ప్రశంసా పత్రాలు ఇస్తూ ఉంటారు.
దర్గా శంకరయ్య ఊరు కూడా సారు పిలుస్తున్నారు.
ఈ కళాకారులకు వచ్చేసి ఏముంటుందండి, వాళ్ళకి కొద్దిగా ప్రశంస ఉంటే చాలండి.
అసలు అసలు ఏంటంటే ఈరోజు ప్రపంచం సార్ లాంటి పెద్దవాళ్ళు తనకెంత 24 గంటలు తీరిక పనులు ఉంటాయి, తీరిక లేనంత పనులు ఉంటాయి.
ఆ కళా సరస్వతి మాత అనుగ్రహంతో వీళ్ళు ఆ డైలాగ్స్ని గుర్తుపెట్టుకొని ఇంత పెద్ద ఏజ్ వచ్చాక కూడా ఈ విధంగా పోషిస్తూ ఉన్నారంటే వాళ్ళకి ఎంత అభిమానం ఉండి ఉండొచ్చు.
తీరిక లేనంత కూడా వాళ్ళకి వేరే వేరే పనులున్నా కళ కోసం అంకితం కావడం అనేది నిజంగా తక్కువ మంది ఉంటారు.
దీనికి ఈ మనము ఇచ్చే ప్రశంస ఏంటంటే ఈ వీడియోను మొత్తము గ్యాప్ లేకుండా, ఎలాంటి స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా.
ఈ ప్రాంతం నాగరికల్ దగ్గర ఆ తూర్పు ప్రాంతంలో లేరు ఇట్లా సార్లాగా ఇక్కడ ఉంటే, పైగా మీ రకరకాల మనస్తత్వాలు కళాకారులంటే గుడుపులు ఇట్లా పెడితే గుర్తుకొని పోతారు.
ఎందుకంటే ఈ వీడియోని చూడడం ద్వారా వాళ్లకు కూడా ఒకటి మనము ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుందండి.
మిమ్మల్ని అందరినీ కలిపి ఇన్నేళ్ళు ఈ జిల్లాలో ఈ నాటక రంగాన్ని కాపాడుతున్న మహానుభావుడు మనోహర్ రెడ్డి గారు ఉండటం అనేది మనస్సాక్షి అంటారు.
తప్పకుండా ఈ వీడియో చూసిన తర్వాత ఒక్క లైక్ పెట్టండి చాలు.
తర్వాత ఇక్కడ పూజ్యులు అంటే ఒక సంగీత విద్వాంసు కాకుండా గొప్ప మహాపండితుడు మనకు సామర సదాశివైన ఒక అటు ప్రాచీన సాహిత్యం మొదలుకొని ఆధునిక సాహిత్యం, వెస్ట్రన్, ఓరియంటల్ అన్ని తెలిసి కూడా ఏమీ తెలియకుండా నిర్వికారంగా మన మధ్యలో మసలుతున్న మహాయోగి జ్ఞానశిఖరమైన హనుమంతరెడ్డి గారు, తిరుపతి హనుమంతరెడ్డి గారు.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంతవరకు అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో ద్వారా. అదేవిధంగా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు మీ సపోర్ట్కి. అదేవిధంగా ఇంతకుముందు అప్లోడ్ చేసిన మా నాన్నగారి రావణ బ్రహ్మ ఏకపాత్ర అభినయాన్ని కూడా చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఎందుకంటే ఆయన సారు ఊచింది మనకు తెలిసింది బయట పడాడు.
అలాగే మోటివేషనల్ స్పీచ్ కావాలంటే, నంబర్ కావాలంటే కామెంట్లో తెలియచేయండి.
అసలు మీరు మనం తల వాడకుండా చెప్పలేడు. అది తెలిస్తే తెలిస్తే అని కొంచెం మనకు అది అర్థమైంది.
అదేవిధంగా ఇంకా హైదరాబాద్లో కూడా నిర్వహిస్తూ ఉంటారండి, రవీంద్ర భారతిలో కూడా.
అట్లాంటి మహాత్మా మధ్య అద్భుతంగా అనుమర్శుడు ఎందరో కొడుకులు రాఘవేంద్ర గారు సీనియర్ మనిషి ఆయన.
ఇలాంటి కార్యక్రమాలను మనము ఓన్లీ వీడియో చూసి వాళ్ళకు ప్రోత్సాహం ద్వారా ఒక కామెంట్ అయితే తప్పకుండా తెలియచేయండి.
తర్వాత వీరు ఇంకా నేను అతను మన వీళ్ళు ఉంటే ఎందుకంటే వాళ్ళ సొంత తిరుపతి మాస్టర్ చెప్పండి, తిరుపతి నారాయణ
ఇంకా చెప్పాలంటే ఇప్పుడున్న కాలంలో సినిమాలు కూడా ఒక కళనే కదా. అయితే ఈ కళాకారులకున్నంతగా వాళ్ళకి ఉండదని నేను అనుకుంటానండి.
8 మంది బంధువులు. అసలు ఒక్కరు చాలా నాకు ఎందుకంటే నాగేశ్వరరావు చాలా చాలా పాతకాలం నుంచి పరిచయం.
ఎందుకంటే డైలాగ్స్ వాళ్ళు అప్పుడప్పుడే బట్టి పడతారో లేక వెనక నుంచి చెప్తూ ఉంటే చెప్పడం ద్వారా, అదేవిధంగా ఎలాంటి అనుభవం లేకున్నా కూడా సినిమాలలో వస్తున్నారండి.
సార్ని ఇక్కడ రావడం అనేది మీ మధ్యలో గడపడం అనేది ఏదో
అసలైన నటులు వీళ్ళేనండి.
మహాసాధన 5000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు మన పూర్వజన్మలో మనం మళ్ళీ ఆ స్ఫురణలో బతుకుతున్నట్టు అంతే గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే rangasthalam అనేది చిన్నప్పటి నుంచి ఒక అభిమానము తోటి వస్తారండి. ఇప్పుడైతే సినిమాలలో అశ్లీలత కానీ, ఫైటింగ్స్ కానీ, ఘోరాతి
ఇదంతా ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నది ఇదే కాదు జీవితం అంటే. యుగాల కొద్దీ మనం ఏదో రూపంలో ఉన్నాం. ఆ
అది
ఘోరంగా
ఏ రూపంలో
అడ్డం వస్తుంది.
అహింసను చూపిస్తూ ఎలా చెడ్డ పనుల ద్వారా పైకి రావాలో చూపిస్తున్నారండి.
తెలియదు, ముందు ముందు దేవుడికే తన విచిత్రం తెలియదు, మహాజ్ఞానం చెప్తుంది. కానీ తెలియకుండా సులభంగా సుఖంగా మహా
చాలా సినిమాలు కూడా నేటి
చెప్పాలా సార్కి?
తపస్సు చేసినట్టు మనకు పాపం
కాలంలో అదే విధంగా చూపిస్తున్నారు.
లైట్ బంద్ చేసి
అది ఆ ధోరణి మారి ఒక పాత సినిమాల మాదిరిగా జీవితంలో ఎలా కష్టపడి పైకి రావాలో, ఎవరి వృత్తులను వాళ్ళు నిర్వహించుకొని పైకి రావాలో, అలాంటి మెసేజ్ ఓరియంటల్గా ఉంటే చూసి ప్రజలు కూడా మారతారని నేను అనుకుంటూ ఉంటానండి.
కళాకారుల భిక్ష వల్ల మనకు లభిస్తుంది. చైతన్యం గుర్తుపెట్టుకోండి. కళాకారులు చేసే ఈ పని మన అంతరంగం అనేది చాలా భయంకరమైనది. బయట లేదు, పుస్తకం లోపల ఉంటుంది, బీభత్సం లోపల ఉంటుంది. పిడమర్తి లక్ష్మణ స్వామి కానీ, బల్లేపల్లి కానీ, కాళ్ళకూరు లాంటి మహారచయితల వాళ్ళతో కాళ్ళకూరు వాళ్ళు అద్భుతంగా రాస్తే ఆ
ఇప్పుడున్న యూత్కి సినిమాలు ఒక వినోద
సార్ ఫేస్ కనబడతలేదు.
కళను ఇప్పటి వరకు ప్రదర్శించుకుంటా ఈ ప్రపంచంలో ఇక్కడ వచ్చి ఉండటం ఆ పపగారి ఒకటి బ్రహ్మతడి సార్ గాలి వల్ల కాలు కూర్చున్నాడు.
కార్యక్రమంగా కానే కాకుండా రిలీజ్ అయిన రోజే ఎగబడి చూడడం ద్వారా ఒక విధ్వంసకరణ సంఘటనలు కూడా జరుగుతున్నాయండి.
నేను అంతా ఇంత ఏం చదువు, రమణవాణి తెలుసా, అక్కమాదేవి తెలుసా, అల్లమాదేవి ప్రభు తెలుసా, దాసమయ్య తెలుసా, గొప్ప తుకారం తెలుసా, ఏం తెలుసో నాకు తెలియదు.
లైక్ పుష్ప 2 ఇప్పుడు రిలీజ్ అయినాక హైదరాబాద్లో తొక్కిసలాటలో ఒక తల్లి కొడుకు చనిపోవడం చాలా బాధగా ఉందండి.
కానీ ఒక జ్ఞానపు స్పర్శ ఈ కళాకారులు ఉంది.
తర్వాత కూడా చూడొచ్చు కదా, ott లో కూడా రిలీజ్ అవుతున్నాయి సినిమాలు.
ఈ జిల్లా కళాకారులు మన వేరు, మిగతా చోట్ల రాగద్వేషాలు ఎక్కువ, పేర్లు ఎక్కువ, ప్రతిష్టలు ఎక్కువ.
ఈ విధంగా పిల్లల్ని తీసుకొని ఈ చలికాలంలో ఆ తొక్కిసలాటలో చూడడం వల్ల ఒక జీవితమే, ఒక కుటుంబంలోని వ్యక్తులు ఇద్దరు వ్యక్తులు కోల్పోతే మిగిలిన వాళ్ళు ఎలా బతుకుతారు?
కానీ ఇక్కడ నాటకం అయిపోయిన సాధారణంగా ఉంటారు. అది మహాపుణ్యమైన ప్రాంతం, ఇది మహాపుణ్యస్థలి.
ఈ విధంగా ఇలాంటి ప్రదర్శనలకు వెళ్ళండి, చూడండి, మీ అభిమానాన్ని కూడా చూపించుకోండి.
ఇక్కడ వచ్చి మీ మధ్యలో ఉండి నన్ను నేను కొత్త శక్తితోని, కొత్త జ్ఞానంతోని, కొత్త అనుభూతులతోని ప్రతిసారి అనుభవిస్తా.
ఎందుకంటే ఇక్కడ స్పష్టమైన తెలుగు మాత్రమే ఉంటుందండి.
కానీ stage పైకి ఎక్కువ పిలవకండి, నేను కూడా సాహసముఖ్యంలో వాళ్ళ యజమాని.
rangasthalam పైన వాళ్ళు వేసే పాత్రధారులు అచ్చమైన తెలుగు పదాలే పాడుతూ ఉంటారు, పద్యాలు పాడుతూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు.
మీకు నమస్కారాలు. కళాకారులకు శుభాకాంక్షలు. Thank you.
ఈ విధంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈ వీడియోని అప్లోడ్ చేసినందుకు.
సార్ ఒకటి తబలా మాస్టరు, భజన కళాకారుడు తబలా మాస్టర్ కొండయ్య గారు.
తప్పకుండా చూడండి. ఇంకా మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. అదేవిధంగా ఈ కళాకారులు ప్రోత్సహించాల్సిన బాధ్యత మన పైన ఉంది.
సత్యభామ పాత్ర, సురభిహాన్ పాత్ర అంటే అందరికీ దేవికి అందరూ అద్భుతంగా.
ఇంకా మంచి మంచి వీడియోలతోటి నేనైతే మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, సెలవు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత జానపద కళాకారులు sir Venkataramulu.
Please like, share, subscribe my channel. ఇంతేనండి, నమస్కారం.
ఎవరండి?
నాయనా.